నేడు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాల్ని అన్ని దేశాలు జరుపుకుంటున్నాయి. లూయి బ్రెయిలీ చిన్నతనంలోనే అంధత్వానికి గురైనప్పటికీ తనలాంటి అంధులందరూ విద్యాభ్యాసం చేసేందుకు వీలుగా ఆయన బ్రెయిలీ లిపిని రూపొందించారు. ప్రతి ఏటా ఆయన జయంతి రోజైన జనవరి నాలుగున బ్రెయిలీ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను విజయవాడ దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగ అధిపతి డాక్టర్ జి కొండలరావు మరిన్ని వివరాలను ఇప్పుడు అందిస్తారు.
పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగవ తేదీన ప్యారిస్ నగరంలోని క్రూవే గ్రామంలో జన్మించిన లూయి బ్రెయిలీ చిన్నతనంలోనే చూపును కోల్పోయి అకుంఠిత దీక్షతో పట్టుదలే లక్ష్యంగా అంధులు తేలిగ్గా చదివి రాయగలిగే లిపిని రూపొందించారు. ఆత్మవిశ్వాసమే ఆలంబనగా, జ్ఞాన నేత్రాలే మార్గ పథ నిర్దేశం చేయగా, మంచి భవిష్యత్ వైపుగా కనిపించని చూపుకు చుక్కానయింది, అంధులకు వెలుగయింది బ్రెయిలీ లిపి. పగలంతా విద్యార్థులకు పాఠాలు బోధించి రాత్రి వేళల్లో అంధ విద్యార్థులు సులభంగా చదవగలిగే లిపిని తయారు చేసేందుకు ఆ మహనీయుడు పడిన శ్రమ, తపన అద్వితీయం, అమోఘం.